సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు ఎప్పుడు? టెన్షన్లో రైతులు. తెలంగాణలో తాము అధికారంలో రాగానే డిసెంబర్ 9 రైతు భరోసా పేరుతో ప్రతి రైతుకు ఎకరాకి 7,500 రూపాయలు, అలాగే కూలీలకు 6,000 రూపాయలు చొప్పున ఇస్తామని తెలంగాణ సర్కారు హామీ ఇచ్చింది. తీరా అధికారంలోకి వచ్చాక డబ్బులు లేదంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పథకమైన రైతు బంధునే కంటిన్యూ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో రైతుల అకౌంట్లో 5,000 రూపాయలు జమ చేశారు అధికారులు చెప్తున్నారు. అయితే ఆ డబ్బును లబ్ధిదారుల అందరి అకౌంట్లో జమ వేయలేదు. చాలామంది రైతులకి డబ్బులు రానే రాలేదు. దాంతో చాలామంది రైతులు మనీ కోసం ఎదురు చూస్తున్నారు. యాసంగి సీజన్ ముగిసే పరిస్థితి వచ్చేసింది ఆల్రెడీ. ఈ సీజన్లో ఎరువులు, విత్తనాలు కొనుక్కునేందుకు ఇస్తుందేమని రైతులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈసారి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనీ రాకపోవడంతో రైతులు బ్యాంకుల్లో అప్పులు చేసి విత్తనాలు, ఎరువులు కొనుక్కున్నారు. దాంతో వారు డిసెంబర్ నెలలో వడ్డీతో సహా అప్పు మొత్తం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి వచ్చిన మనీ ఇవ్వకపోవడంతో ఇప్పుడు రైతులు జనవరికి సంబంధించి కూడా వడ్డీని భరించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇలా రైతులపై అసలు ప్లస్ వడ్డీ భారం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అసలు ఈ రైతు బంధు ఇచ్చేది ఎప్పుడు, అసలు ఇస్తుందా ఇవ్వదా అనేది రైతులు సందిగ్ధంలో ఉన్నారు. ఫలానా తేదీ కల్లా అందరి అకౌంట్లో మనీ వేస్తామని ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వట్లేదు. పైగా ఇప్పుడు ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు ఇచ్చే పనిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. జనవరి 5 వరకు వీటిని చెల్లిస్తామని చెప్పింది. కానీ ఆ తర్వాత ఇతర అంశాలకు మనీ కేటాయింపులు పెట్టుకున్నాయి. అయితే ఆర్బీఐ నుంచి రెండోసారి 13,500 కోట్లు రుణం వచ్చేలా ఉన్నా అది కూడా రైతు బంధుకు సరిపోదనే వాదన వినిపిస్తుంది. ఎందుకంటే ఆర్బీఐ ఒకేసారి ఆ రుణాన్ని ఇవ్వకుండా విడుదల వారీగా మార్చి వరకు కూడా ఇవ్వాలనుకుంటుంది. అందువల్ల ఆ వచ్చే రుణాన్ని అన్ని పథకాలకు సర్దుబాటు చేయాలనుకుంటే రైతు బంధుకు మాత్రం ఈ డబ్బులు ఏమాత్రం సరిపోవు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.